ఆకాశంలో ఎంతో వేగంతో విహరిస్తున్న గరుత్మంతుడు ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, స్వామి, ఈ భూమండలంలో నాకంటే వేగంగా ఎగరగలిగే జీవి ఏదీ లేదు కదా అని అడుగుతుంది. అప్పుడు అది విన్న సుదర్శన చక్రం శ్రీకృష్ణుడితో, ప్రభు, నాకంటే శక్తివంతమైన ఆయుధం ఈ ప్రపంచంలోనే ఏదీ లేదు కదా అని అంటుంది. వీళ్ళిద్దరి వాదన విన్న సత్యభామ శ్రీకృష్ణుడితో, నాదా, త్రేతాయుగంలో మీ భార్య సీతాదేవి కన్నా నేను చాలా అందంగా ఉన్నాను కదా అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు గరుత్మంతుడిని పిలిచి ఒక ప్రదేశం పేరు చెప్పి, ఆ ప్రదేశంలో ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తితో నీ కోసం ద్వారకలో సీతారాములు వేచి ఉన్నారు అని చెప్పి వెంట పెట్టుకుని తీసుకురా అని చెప్తాడు. తర్వాత సుదర్శన చక్రాన్ని నువ్వు ద్వారం దగ్గరే ఉండి లోపలికి ఎవరూ రాకుండా అడ్డుకోమని సుదర్శన చక్రానికి చెప్తాడు. ఆ తర్వాత సత్యభామతో మన ఇంటికి అతిథులు వస్తున్నారు, నువ్వు ఎంతో అందంగా అలంకరణ చేసుకో అని చెప్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు చెప్పిన ప్రదేశాన్ని చేరుకున్న గరుత్మంతుడు అక్కడ ఉన్న ఒక వ్యక్తిని చూసి, ద్వారకలో నీ కోసం శ్రీ సీతారాములు వేచి ఉన్నారు, నా మీదకి ఎక్కు, నేను నిన్ను ఎంత వేగంతో తీసుకెళ్తాను, నువ్వు తొందరగా రాలేవు అని చెప్తాడు. అది విన్న హనుమంతుడు మెరుపు వేగంతో ద్వారకను చేరుకుంటాడు. ఆ వేగాన్ని చూసిన గరుత్మంతుడు ఆశ్చర్యపోతాడు. తర్వాత హనుమంతుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి శ్రీకృష్ణుడి పాదాలకు నమస్కరిస్తాడు. అది చూసిన శ్రీకృష్ణుడు, హనుమ, నిన్ను ద్వారం దగ్గర ఎవరు అడ్డుకోలేదా అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు, ద్వారం దగ్గర ఒక చక్రం అడ్డుకుంది, దానితో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలుసుకోవడానికి ఆలస్యం అవుతుందని దాన్ని మింగేశానని చెప్తాడు. అది విన్న సత్యభామ ఎంతో ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడితో సత్యభామను చూపిస్తూ, ఎవరు ఈ చెలికెత్తే అని అడుగుతాడు. ఇలా శ్రీకృష్ణుడు వీళ్ళ ముగ్గురి అహంకారాన్ని హనుమంతుడి ద్వారా అణిచివేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే హరే కృష్ణ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అకౌంట్ను ఫాలో చేయండి.